ముందుకు సాగా హలో గరన్న యాదిలో రెండు సంవత్సరాలు మనలో వారు భౌతికంగా మన మధ్యన వారు లేకపోయినా వారి ఆట పాట వారి ఉద్యమ ప్రస్థానం మనం మర్చిపోలేం గద్దరన్నను నిరంతరం తన పాటల ప్రవాహాన్ని పాటల యొక్క సునామీని అది కోట్లాది మంది ప్రజల గుండెల్లో కొలువై ఉన్నటువంటి గద్దరన్న నాలో ఉన్నాడు నీలో ఉన్నాడు మనందరిలో ఉన్నాడు ఈ పంచభూతాల్లో దాగి ఉన్నాడు ఈ సృష్టిలో గద్దరన్న ఇమిడి ఉన్నాడు సిరిమల్లె సెటి కింద లచ్చువమ్మ గొంతులో ఉన్నాడు ఒరి సేళ్లు అడిగిన రైతన్న చెమట చుక్కల్లో ఉన్నాడు కార్మికుల కర్షకుల కష్ట సుఖాల్లో ఉన్నాడు జర్నలిస్టుల పోరు బాటలో ఉన్నాడు కవి గాయకుల గుండె గొంతుల్లో ఉన్నాడు గద్దరన్న ఈ రవీంద్ర భారతి వేదిక మీద ఆడుతూనే ఉంటాడు ఆడుతూనే ఉంటాడు పాడుతూనే ఉంటాడు ఆయన పాటకు మరణం లేదు ఆయనకు చావు లేదు అదే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న అట్లాంటి గద్దరన్నకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా వినమ్రంగా ఒకసారి జోహార్లు అర్పిస్తాం గద్దర్ ఫౌండేషన్ అండ్ తెలంగాణ ప్రభుత్వ సాంస్కృతిక శాఖ గద్దర్ ఫౌండేషన్ సూర్యమన్న అండ్ మిత్ర బృందు బృంద మిత్రులందరూ కూడా నేను హృదయపూర్వకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ అనేక మంది కౌలు రచయితలు బుద్ధిజీవులు మేధావులు గద్దరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది ఈ కార్యక్రమానికి వచ్చారు వారందరూ కూడా వందనాలు తెలియజేస్తూ గద్దరెన్నని యాది చేసుకుందాం ఆయన వారసత్వాన్ని కొనసాగిద్దాం గద్దరన్న పాటల ప్రపంచాన్ని సమాజాన్ని మేల్కొల్పే విధంగా ముందుకు నడుద్దాం అదే ఆయనకిచ్చేటువంటి నిజమైన నివాళి గద్దరన్నంటే యుద్ధం గద్దరన్నంటే పేదోడి గుండె చప్పుడు అట్లాంటి గుండె చప్పుడు వినిపిద్దాం 도 <목소리> नाळे <anthropology> సమాజంలో ఉన్న అనేక అసమానతల పైన తన కళాన్ని గలాన్ని వినిపించినటువంటి గద్దర ఏ ఒక్క సమస్య ఉన్నా ముక్కుసూటిగా సూటిగా తను చెప్పేటువంటి గుండె లోతులోకి దిగే విధంగా ¡Tú no, el...! No, no, no. దుక్కులోతుండే రైతు సేతులకు పేడి రెందుకురో ఆరల్లం మొక్కలు నాటే అక్కలనెందుకు చేలో దమైందో ఆరన్నం అద్దుమ రాత్రి పల్ల రమ్మైనా యుద్ధ మెందుకురన్నా యుద్ధ మెందుకురాడన్నా యుద్ధ మెందు తూరా పల్లరు మీద పలబాల పలబల తుర <orkork> పిదా <sitting out> <Allah> <speaking by Him> <numbers> సంపిందో వరో రన్నా కాల్సి సంపినారా కాల్సి సంపినారా వరో రన్నా కాల్సి సంపి మరి ఎదురుకాల్పుని ఎవడు మీరే మీరే మీరే

జాతర చూడు ఏడు పయల జాతర చూడు ఏడు పయల జాతర జోడు కొట్టురా రాయకు నుంచే సమ్మక సారక జాతర చూడు సమ్మక సారక జాతర చూడు సమ్మక సారక జాతర జోడు కాశమ్మ కోసమ్మ కాలమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుట్ట చూడు గండి మైసమ్మ అట్లా లక్షలాది మంది పాల్గొనే స్టేజ్ మీదకి వస్తే ఆయన వస్తుండంటనే కోట్లాది మంది ఆయన వస్తుండంటనే ఇసుక రాలబోస్తే రాలని జనం ఆయన ఒక్కసారి వేదికకి గర్జన చేస్తే సభ మొత్తం అలర్ట్ అయిపోతారు No కుటుంబాన్ని చూడైనప్పుడు బూటక పెన్ కౌంటర్లో అనేక మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే ఆ వీరుల కాడి పోయి చెప్పాడు వీరులారా సూరులారా రాడి కల్లా బిడ్డలారా రాడి కల్లా బిడ్డలారా రైతు కూలి అన్నలారా మీరు కాకమ్మాలై వస్తారా మా బిడ్డలు తలుపుడాకుల తలుపు గల్లరా ఇంట్లో వచ్చు పిలిచినట్టు అలికి ఎవరా వచ్చి పిలిచినట్టు అలికి మీరు కాకమ్మాలి వస్తారా బిడ్డ

చిాయి తాగితే ఉన్న తోలకే కడుపులమంటే ఉన్నదో కడుపులమంటో డబ్బ సొమ్ము మేము దిట్టలేము మా సొత్తే మా ఇష్టమందరూ చెడు

ఉత్సవ కవిత చెడుపు సాగు తలబడిదాటి కవిత చెడుపు సాగు తలబడి మీర కవిత యాగా పాఠ వయ నాగతారణ

మాయన్న గదరన్న ప్రజల పాటై బదుకుంటావే మాయన్న గదరన్న ప్రజల పాటై కలుస్తావే మాయన్న గదరన్న మాయన్న గదరన్న జోహర్ ప్రజాయుద్ధన గదరన్న జోహర్ జోహర్ ప్రజాయుద్ధన గదరన్న సుక్రామ నరసేన వేదికమీకు రావాల్సిగా ఆహ్వానిస్తున్నాం సుక్రామ నరసేన గంగ గంగనా గంగనా గో మో గ come oh, on no.